లోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా పవిత్ర జీవం తెచ్చాడన్నా అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. చూడన్నా వాసన్న యేసు లేరన్నా లేరన్నా యేసయ్య దైవం చూడనా చూడనా యేసయ్యా యేసయ్యా దైవం చూడనా. బోలో యేసుక్రీస్తు మహారాజుకి, బోలో యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రానున్న యేసయ్యకి. ప్రియమైన గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన వర్లరా, ప్రతి ఒక్కరికి మరి దేవుడు అనేవాడు కావాలి. ఎవరు వద్దని చెప్పరు, అందరికీ కావాలి దేవుడు. కానీ ఆ మబ్బులో పడి నిజమేంటో తెలియక నిజము కాలేని రూట్లో వెళుతున్న వారి కొరకు యేసుక్రీస్తు ఈ రోజున మమ్మల్ని పంపించి ఉన్నాడు. నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని చెప్పడానికి ఏమాత్రం మేము వెనకాడకుండా చెప్పగలం. ఎందుకంటే మనుషులైన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మనుషులమైన మనం పాపములు పుట్టాం. ఆ పాపము తొలగించి తన రాజ్యానికి తోడికి వెళ్ళడానికి తను రక్తము చిందించి తల్లి తండ్రి కలయికతో పుట్టిన పుట్టుకతో వచ్చిన పాపము లేక కర్మ పాపము, ఈ జన్మ కర్మ పాపాలు తొలగించడానికి క్రీస్తు రక్తము కార్చి తన రక్తములో మన పాపాలని కడిగివేశాడు. ఇప్పటికీ కూడా మారతాను అన్నవారు పాపం ఒప్పుకొని నేను యేసుక్రీస్తును అంగీకరిస్తున్నానంటే వారి యొక్క పాపాలు తొలగించబడతాయి. ఎందుకంటే క్రీస్తు రక్తం అంత పవర్ఫుల్ అయినది. ఎందుకంటే నిజమైన దేవుడు కాబట్టి మనల్ని పవిత్రంగా, మనలను పరిశుద్ధంగా, మనలను శాశ్వత ప్రేమతో ప్రేమిస్తాడు ఆయన. ఈ లోకంలో శాశ్వత ప్రేమ, నిత్య ప్రేమ, నిత్య జీవాన్నిచ్చే ప్రేమ ఎక్కడా లేదు. కానీ యేసు ప్రభులో ఉంది. యేసు ప్రభులో ఉంది. క్షమించే, భరించే శక్తి, సామర్థ్యత, ఓపిక, సహనం, ఓర్పు యేసుక్రీస్తులో కనబడుతుంది. ఆయన క్షమించే దేవుడు, ఆయన ఆదరించే దేవుడు. ఏ రీతిగా చెప్పగలమంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఒక స్త్రీని అనేకమైన వారు ఒక స్త్రీని అనేకమైన వారు గ్రామస్తులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా తరుముకుంటూ వస్తారు, తరుముకుంటూ వస్తారు. గ్రామస్తులందరూ కూడా తరుముకుంటూ వస్తుంటే మరి ఆ స్త్రీ తరమబడుతుంది. తరమబడుతుంటే అందరూ కూడా ఆమెను అంటున్నారు కదా, ఈమె పాపి, ఈమె పాపి, ఈమె పాపి అంటున్నారు అందరూ కూడా. ప్రియమైన గ్రామస్తులారా, వర్షమైనప్పటికీ కూడా మేము చెప్తాం, అందరూ కూడా వినండి. కాబట్టి ఈమె పాపి, ఈమె పాపి అంటుంది. బైబిల్ ఏమంటుందంటే అందరూ పాపులే అంటుంది. అందరూ పాపులే, దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు, పొందలేదు అని. కాబట్టి దేవుడు అనుగ్రహించే మహిమ తప్ప, ఆ మహిమలోకి వచ్చిన వారు తప్ప పరలోకానికి ఇంకెవ్వరు వెళ్ళరు. కాబట్టి అనుగ్రహించబడ్డ ఆ మహిమ, ఈ భూమి మీదకి వచ్చిన మహిమను పొందుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఆ స్త్రీని తరుముకుంటూ వచ్చిన వారందరికీ కూడా యేసుక్రీస్తు అడుగుతున్నారు, ఎందుకు తరుముతున్నారంటే ఈమె పాపము చేసింది అని. పాపము అనేది ఎవరిలో లేదు, అందరిలో ఉంది. అప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, మీలో ఎవరైతే పాపం చేయలేదు, నేను పాపిని కాదు అని ఎవరైనా అనుకుంటే వారు మొదటి రాయి వేయమని యేసుక్రీస్తు అన్నాడు. అనగానే అందరూ రాళ్ళు కూడా కిందన పడిచేసి ఆమెను అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయారు అందరూ కూడా. అంటే మేము ఎవరు పరిశుద్ధులము కాదని, ఈ లోకంలో ఎవరు పరిశుద్ధులు కాదు ప్రియమైన వర్లరా. కాబట్టి అందరు గమనించగలరు, ఎవరు పరిశుద్ధులు కాదు, అందరము కూడా పాపులమే. కానీ యేసుక్రీస్తును నమ్మడం ద్వారానే పరిశుద్ధులు అవుతారు. పరిశుద్ధులకి తప్ప పరలోకంలో ఆ నిత్యరాజ్యములో ఆ సింహాసనాసీనమైన ఆ ఆసీనుడైన ఆ దేవుడి దగ్గర చోటు స్థలం అనేది ఈ లోకంలో ఎవరికి లేదు, యేసుక్రీస్తు నమ్మితే తప్ప. ఈ లోకంలో నేను మేమందరము కూడా ఇక్కడ వచ్చిన వారమందరం కూడా మత బోధన చేయడానికి రాలేదు, మతాలు చెదరగొట్టడానికి రాలేదు. ఒక సత్యాన్ని తెలియజేసి నిజమైన మార్గం యేసుక్రీస్తు అని చెప్పడానికి, బైబిల్లో ఉన్న మాట మాత్రం చెప్పడానికి మేము వచ్చాం. మా స్వయంగా మా సొంతంగా ఏ వార్త మీకు తెలియజేయట్లేదు. బైబిల్లో ఉన్న మాట ఏంటి అంటే, యేసు చెబుతున్నాడు, నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమని. ఆ సత్యం, ఆ జీవం, ఆ మార్గమై ఉన్న దానికంటే, ఈ మూడిటి కంటే ఇంకా దేనికైనా ఎదుగుతున్నారా లోకములో అంటే దేనికి ఎదగరు ఎవరు కూడా, అందరూ దానికే వెతుకుతారు. కాబట్టి సత్యాన్ని తెలుసుకునేవారు జీవములో ఉంటారు, జీవములో ఉంటారు. సత్యము లేకుండా జీవము రాదు. జీవములోకి వెళ్ళాలంటే సత్యం తెలుసుకోవాలి. యథార్థతగా, నీతిగా, న్యాయముగా ఉండాలని ప్రభు దగ్గరికి వచ్చిన వారికి తెలియజేస్తారు. అందుకే వారందరూ కూడా రాళ్లు విడిచి వెళ్ళిపోయారు. ఆ స్త్రీతో అంటున్నాడు కదా, అమ్మా వారు ఎవరు కూడా నిన్ను ఏమనలేదు అంటే అందరూ కూడా పాపులే, ఇక మీదట నువ్వు పాపం చెయ్యొద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు అక్కడే ఆమెను క్షమించినట్లుగా చూస్తున్నాం, ప్రేమించినట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తుకి తప్ప ఆ సామర్థ్యత ఈ లోకంలో ఎవరికి లేదు. యేసుక్రీస్తు దగ్గర మాత్రమే శాశ్వతమైన క్షమాపణ ఉంటుంది, శాశ్వతమైన ఆదరణ ఉంటుంది, శాశ్వతమైన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతో ఆ నిత్యుడు ఈ రోజున మమ్మలను మీ వద్దకు పంపి ఉన్నాడు. కాబట్టి ఈ సువార్త, ఈ కొన్ని మాటలే మేము తెలియజేస్తున్నాం, కానీ మీరు అర్థం చేసుకుని మారు మనసు పొందవలసిందిగా కోరుచున్నాను. ప్రియమైన వర్లారా, ఈ రోజున యేసుక్రీస్తు ఒక మతము కాదని మేము బోధిస్తున్నాం. మతము కానే కాదు, ఇది ఒక మంచి మార్గం. త్రాగిన వాణ్ణి త్రాగకు, నాశనమైపోతా, కుటుంబము పాడైపోతాది, బిడ్డలు పాడైపోతారు, నువ్వు పాడైపోతా, కిడ్నీలు పోతాయి, గుండె పోద్ది, లివర్ పోద్ది అని చెబుతూ ఉంటాం. పేకాట ఆడకు, కుటుంబంలో నష్టం కలుగుతుంది అంటాం. లేకపోతే ఇలాంటి చోటికి వెళ్ళకు, అలాంటి పాపం చేయొద్దు, ఇలాంటి రోగాలు వస్తాయని చెప్తాం. ఇక్కడ యేసుక్రీస్తు చెప్పేదంతా కూడా ఈ బోధే. లోకంలో ఆ బోధ ఉండదు. ఎవరు పోతే నాకెందుకు, ఎవరు ఎలా ఉంటే నాకెందుకు, నేనేం చేస్తే నీకెందుకు అన్న మనుషులు ఈ లోకంలో కనబడుతున్నారు. యేసుక్రీస్తు అలా ఊరుకుండేవాడు కాదు. అందరూ బాగుండాలి, నేను అనుగ్రహించిన మహిమలోకి అందరూ రావాలి, నా రాజ్యము చాలా పెద్దది, నా రాజ్యములోనికి మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాను, మీ అందరి కొరకు నా రాజ్యాన్ని ఉంచాను అని చెప్పేసి తాను అక్కడ మన కోసం పెద్ద పెద్ద బంగళాలు కడుతూ ఉన్నాడు. ఒక పరలోక పట్టణాన్ని నిర్మిస్తూ ఉన్నాడు. ప్రియమైన వర్లారా, ఆ నిర్మాణంలోనికి ఎవరి కోసమో కాదు, తన కోసం కాదు, ఈ లోక నివాసులు, లోకములో ఉన్న వారందరి కొరకు. ఈ లోకంలో ఒక కుటుంబం కొరకు కట్టుకోవాలని చిన్న గదులు రెండు గదులు కట్టుకుంటే సరిపోతుంది. ప్రపంచం అంతటికీ కట్టాలంటే చాలా పెద్దగా ఖర్చు చేయాలి. కానీ అక్కడ యేసుక్రీస్తు మనం ఎవరు బాధపడకుండా, ఎవరు కష్టపడకుండానే, మనము ఇంకా అక్కడికి వెళ్లకుండానే మనం వస్తామని చెప్పేసి మారు మనసు పొందిన వారి కొరకు, యేసు అంటే ఎరిగిన వారి కొరకు, యేసు నిజమైన దేవుడని అంగీకరించిన వారి కొరకు అక్కడ పరలోక పట్టణము సిద్ధపరచబడ్డారు. కాబట్టి అందరూ కూడా ఈ లోకంలో యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్మి బాప్తిసం తీసుకుని సిద్ధపడితేనే కానీ పరలోక పట్టణములోకి వెళ్ళరు అని తెలియపరుస్తున్నాం. కాబట్టి ఆ పరలోక రాజ్యం అనే ఆ పట్టణములోకి వెళ్ళడానికి అందరినీ కూడా సిద్ధపరచడానికి మాత్రమే మాటలు తప్ప మత మార్పిడి కానే కాదు. ఇది ఒక మంచి మార్గానికి ఒక పునాదిగా మేము ప్రేమతో తెలియపరుస్తున్నాం. మీ కొరకు ప్రార్థిస్తాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా తండ్రి, గొప్ప దేవుడా, ఇంతవరకు మాకు తోడుగా ఉండి ప్రభువా, ఈ యొక్క ప్రభువా మరొక్క చోట ప్రభువా కొందరికి ప్రభువా ఈ వర్షములో ప్రభువా మేము తెలియజేస్తున్నాం. అందరూ ప్రభువా నాయన చాటును ఉండవచ్చు, లేకపోతే మరుగున ఉండవచ్చు, కానీ ఈ మైక్ శబ్దము ఎందరైతే విన్నారో వారందరూ మనసులను మార్చండి ప్రభు, నీకు వందనాలు. వారి మనోనేత్రం తెరవండి ప్రభు, నీకు వందనాలు. ఇప్పటికైనా తెలుసుకొని సత్యాన్ని నిజమైన మార్గంలోనికి, ఈ మార్గంలో వెళ్తేనే కానీ నిజమైన మోక్షానికి వెళ్ళలేమని తెలుసుకొని ప్రభువా నాయనా నీ మహిమను పొందే భాగ్యం దయచేయండి. నీవు దేవుడిగా అంగీకరించే భాగ్యము ఈ గ్రామానికి దయచేయండి, మేలు చేయండి ప్రభువా. ఈ సువార్త అందరికి ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ సువార్త ఈ గ్రామానికి నాయనా రక్షణగా మార్చండి ప్రభు, నీకు వందనాలు. ప్రతి బిడ్డను మార్చండి. నాతో ప్రభా వచ్చి ప్రభా ప్రోత్సహించి సహకరిస్తున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి మిగిలిన సువార్తనాదము కూడా చక్కగా జరిగిస్తారని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బలో యేసుక్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, రానున్న యేసుకే. ఈ గ్రామం అంతా కూడా దీవించబడాలి. ఎవరికైనా ఇంకా నీరసంతో బలహీనత ఉంటే దేవుడు ఆ యేసుక్రీస్తు తప్పకుండా వారందరినీ కూడా స్వస్థపరచునుగాక. ఆమేన్. నీ పాపం మానవా యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. స్లోగన్లను మీ నల్లపోతున్నా. బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించును తప్పదు నరకము. పాపములోము పాపములోనే మరణించును తప్పదు నరకము. ఓ మానవా నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుతుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగి ఉండువు. స్లోగా యేసును నమ్మి పాపము విడిచి విడుదల పొందుము. స్లోగా మనము యేసును నమ్మి పాపము విడిచి విడుదల పొందుము. యేసయ్య తన రక్తములో నీ పాపము కడుగును. ఓ మానవా నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ బ్రతుకు మార్చుకోవా. బలో యేసుక్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే. నమ్మాలి, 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 యేసయ్యను నమ్మాలి, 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 యేసయ్యను నమ్మాలి. నీ పాపం పోవాలంటే, నీ పాపము కడగబడాలంటే, నీ పాపాలు కడగబడాలంటే, నీ జన్మ పాపం పోవాలంటే, నీ కర్మ పాపం పోవాలంటే, నువ్వు చేసే పాపాలు కడగబడాలంటే
యేసు నమ్మాలి. యేసు నమ్మాలి. యేసు నమ్మాలి. యేసు నమ్మాలి. యేసు నమ్మాలి.
ఇవి తప్పకుండా తొలగిపోకుండా ఆ మోక్షానికి మనం చేరలేం. మరి రక్తములో, మనసులో మనిషిగా మనం చేస్తున్న తప్పులు, పొరపాట్లు, పాపములు తొలగిపోవాలంటే యేసుక్రీస్తు రక్తము చాలా అవసరం. ఈ లోకములో అన్నిటికీ మందుంది కానీ మనశ్శాంతికి మందు లేదంటే, అన్నిటికీ మందుంది కానీ మరి మనలో ఉన్న పాపానికి ఏ వైద్యుడు లేడు ఈ లోకంలో. మనం పాపం చేస్తే మానసికంగా కృంగిపోయిన వారు ఉన్నారు, కొందరు ఆనందించే వారు ఉన్నారు. నువ్వు ఆనందించినా మానసికంగా కృంగిపోయినప్పటికీ కూడా నీలో ఉన్న పాపం ఉంటే చూసారా, అది మాత్రము పోదు, తొలగించలేరు, శక్తివంతులు లేరు, డాక్టర్లు లేరు, ఈ లోకములో వైద్యులు ఎవ్వరు కూడా లేరు. ఎందుకంటే నీ పాపమును మోయవలసిందే, నీ పాపముతో నువ్వు మరణించవలసిందే. కానీ ఈ లోకములో అదే పాపముతో, అదే పొరపాట్లతో, అదే తప్పుదములతో, అదే జన్మ కర్మ పాపాలతో అలాగే మరణిస్తే మరి నీ బ్రతుక్కి విలువేటి? నీ బ్రతుకు ఏమైనా విలువ ఉందా? మరి విలువనిచ్చేదేంటి? ఈ లోకంలో విలువ కూడా చూపించాలి కదంటే చూపిస్తుంది. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మకు శాంతిని యేసుక్రీస్తు ఇస్తాడు. చనిపోయిన తర్వాత యేసుక్రీస్తుని అంగీకరించే తన రక్తంలోని పాపాలు కడగబడ్డాయి కాబట్టి, కడగబడతాయి కాబట్టి మరి పరలోక పట్టణంలో నీకు శాంతి సమాధానం కలుగుతుంది. నీ ఆత్మకు కుదుటిపాటు దొరుకుతుంది, నీ ఆత్మకి మనశ్శాంతి దొరుకుతుంది. ప్రియమైన వారలారా, ఈ లోకంలో బ్రతికినంత కాలం మన శరీరంతో బ్రతుకుతున్నాం, లోపల ఆత్మ సంగతి ఎవరు చూస్తారు? లోక మరి లోపల ఉన్న ఆత్మకి మరి దానికి ఒక మార్గాన్ని ఎవరు చూపిస్తారు? మరి ఆ ఆత్మకి దారి ఎవరు చూపిస్తారు? మరి నీ శరీరానికి అయితే అసత్యము సరిపోతుందేమో, నీ శరీరానికి ఈ లోకములో ఎలా బ్రతికితే సరిపోతుందేమో, ఈ నీ శరీరానికి ఈ లోకములో ఎన్ని తప్పులు చేసినా సరిపోతుందా, ఎంతమందిని ఎదిరించినా సరిపోతుంది. కానీ నీ ఆత్మకి మరి అందరికీ చెప్పి సమాధానం చెప్పగలవా? అందరికీ చెప్పి సమాధానం నీ ఆత్మకి సరిపోతుందా? మరి నీ ఆత్మలో మరి ఈ పాపాలన్నీ నీ శరీరంతో పోస్తున్న ఈ పాపాలన్నీ కూడా ఆత్మకే శాపంగా తగులుతాయే. నువ్వు శరీరముతో చేస్తున్న అబద్ధాలు, మోసాలు, అక్రమాలు ఇవన్నీ కూడా నీ యొక్క ఆత్మకు ఒక శాపంగా మిగిలిపోద్దే. మరి ఎలాగా దీన్ని తొలగించేవారెవరు? డాక్టర్లు లేరన్నాను, వైద్యులు లేరన్నాను, మరి ఎక్కడా దొరకదన్నాను, ఎంత డబ్బు పెట్టినా కొనుక్కున్నా దొరకదని చెప్పాను కదా. మరి ఎక్కడ దొరుకుతుందంటే నేను నమ్ముకున్నా, మేమందరము నమ్ముకున్న యేసుక్రీస్తులో దొరుకుతుంది. ఎందుకంటే బైబిల్లో తెలియపరుస్తున్న మాట, పరిశుద్ధ గ్రంథములో దేవుడై ఉన్న వాక్యం తెలియపరుస్తున్న మాట, నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నానని చెప్పిన ఆ మాటతోనే మనము వీటిని నమ్మిన ఎడల, వాటిని అనుసరించిన ఎడల, యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా, నిజమైన దేవుడిగా, శిలువ మరణాన్ని పొందిన వాడిగా, పునరుద్ధానమైన వాడిగా మనము నమ్మితే మన పాపాలు మన లోపల మన శరీరముతో, మన ఆలోచనలతో, మన అబద్ధాలతో, మోసాలతో గడుపుతున్న మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోతాయి. యేసుక్రీస్తు రక్తంలో కడగబడతాయి. మరొకటి ఎక్కడా లేదు, ఎవరు తొలగించరు. నువ్వు అనుకుంటున్నావు ఈ లోకములో అనుకున్న భ్రమలు అవే. అందరూ బ్రతుకుతున్నా నేను బ్రతికేస్తున్నా, గ్రామం ఎలా పోతుంది నేను ఎలా పోతాను, గ్రామస్తులు ఎలా పోతున్నా నేను ఎలా పోతాను, నువ్వు అలాగే వెళ్ళిపోతావు. గ్రామస్తులు నరకంలోకి వెళ్ళిపోతావు, నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావు. నీ బంధువులు నరకంలోకి వెళ్ళిపోతావు, నువ్వు వెళ్ళిపోతావు. నిన్ను ప్రోత్సహించే నీ స్నేహితుడు నరకంలోకి వెళ్ళిపోతావు, నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావు. కానీ మేము అలాగా మేము ఊరికనే ఉండలేదు. ఎందుకంటే మా ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు అందరూ పాపులే, నేను అందరికీ అనుగ్రహించిన మహిమను అందరూ పొందుకోవాలని అతడు ప్రేమతో బతిమాలుతూ తెలియపరుస్తున్నాడు మా ద్వారా. కాబట్టి అందరూ కూడా నమ్మవలసింది, మరి చేరవలసింది, వెళ్ళవలసిన మార్గం యేసుక్రీస్తు తప్ప మరొక మార్గం ఎక్కడా కనబడలేదు, లేదు కూడా. కాబట్టి అందరూ కూడా యేసుక్రీస్తుని నమ్మమని కోరుతున్నాను. ప్రియమైన వాళ్ళ, మన పాపాలు పోవాలా, మన శాపాలు పోవాలా, మన కుటుంబ కలతలు పోవాలంటే యేసుక్రీస్తుని నమ్మాలి. మోక్షం చేరాలంటే యేసుక్రీస్తుని నమ్మాలి. నరకానికి వెళ్ళిపోతానంటే నీకు యేసుక్రీస్తు అవసరం లేదు. కానీ మరి ఆ వైకుంఠం, ఆ పరలోకం, ఆ మోక్షానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు తప్పనిసరిగా యేసుక్రీస్తు ఉండాలని తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తుని అంగీకరించిన వారు మాత్రమే మోక్షానికి వెళ్ళగలరు. లేకపోతే నీ ఆత్మ ఈ లోకంలో బ్రతికినంత కాలం ఎంతో హాయిగా, సుఖంగా, డబ్బుతో అనేకమైన విధాలుగా బ్రతికే ఉండొచ్చు. అది సంతోషం అనుకుంటున్నాయేమో, కానీ కాదు. నువ్వెంత సంతోషంగా ఈ లోకంలో సుఖభోగాలు అనుగ్రహించిన యేసుక్రీస్తు లేకపోతే నీ ఆత్మ కుంగిపోద్ది, నీ ఆత్మ నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని తొలగించే ఆ యేసుక్రీస్తుని నమ్మితేనే నీ నష్టము, నీ యొక్క ఆత్మకు కలిగే ఆ గాయము తొలగించి పరలోక మోక్ష భాగ్యాన్ని ఇస్తాడు. అందుకొరకు మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమిస్తూ, యేసయ్య ప్రేమిస్తూ ప్రేమతో చెప్పిన మాటలు మాత్రమే. ఇది మతము కాదు, మంచి మార్గం అని మాత్రమే మేము తెలియ తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ఇంతవరకు మాకు తోడుగా నీడగా ఉండి ప్రభువా, ఈ యొక్క వాతావరణంలో కూడా ప్రభువా మేము మా గ్రామంలో ఇలాంటి శుభవార్తను తెలియజేయడానికి నాయన మంచి నీ యొక్క వాక్య శక్తిని నాయనా చెప్పడానికి, తెలియజేయడానికి, సత్యాన్ని, సత్యమైన మార్గము, నిజమైన మార్గాన్ని తెలియజేయడానికి యేసయ్య నీ రక్తములో ప్రభా పాప విముక్తి ఉందని తెలియజేయడానికి ప్రభా నాయనా నిన్ను ఎరిగిన వారికి మోక్షం ఉందని తెలియజేయడానికి మేము వచ్చాం ప్రభా. తెలుసుకుని ప్రభా మంచి భాగ్యాన్ని బిడ్డలకు దయచేయండి. అట్టి మారు మనసు గ్రామానికి, గ్రామం బిడ్డలకు దయచేసి నాయన ఎవరైతే లోటులతో ఉన్నారో ప్రభా, ఎవరైతే ప్రభా నిజము తెలియక ఉన్నారో, ఎవరైతే కలత చెందుకున్నారో, ఎవరైతే నిజమేదో తెలియక అదేదో తెలుసుకుందామని ఆలోచిస్తున్నారో వారితో కూడా మాట్లాడమని నమ్ముతున్నాను. వారి మనసులు మార్చి వారికి నెమ్మది దయచేస్తారని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. బలో యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రానున్న యేసయ్యకి, రాబోతున్న యేసయ్యకి. నమ్మాలి, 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 నమ్మాలి.
నమ్మాలి, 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 నమ్మాలి. బలో యేసుక్రీస్తు మహారాజుకి. భూమిని పుట్టించక మునుపు లోకపు పునాది లేనప్పుడు, భూమిని పుట్టించక మునుపు లోకపు పునాది లేనప్పుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. తరతరాలలో, జగ జగాలలో, యుగ యుగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు. బలో యేసుక్రీస్తు మహారాజుకే. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, నా ఇంతవరకు కూడా ప్రభువా మేము నీ వార్తను మోసుకుని వెళ్ళి అనేకమైన వారికి తెలియజేస్తాం తండ్రి. ఒకవేళ మాలో కూడా పొరపాట్లు, తప్పులు, పాపములు ఉంటే క్షమించి మన్నించి నీ కృపాతిశయములతో ఆదరించి ముందుకు నడిపించండి తండ్రి. ప్రభువా, విన్న ప్రతి ఒక్కరు ఈ మైక్ శబ్దము ఎందరికైతే ప్రభు వినబడి ఉన్నదో, ఎన్ని కుటుంబాలకి వినబడి ఉన్నదో వారందరూ కూడా మారు మనసు పొందేలాగా మా యొక్క సువార్త వ్యర్థం కాకుండా ఒక్క ఆత్మనైనా రక్షించండి ప్రభా, కదిలించండి ప్రభా. నాయన కదలడానికి మారు మనసు దయచేయండి ప్రభా, మనోనేత్రాన్ని తెరవండి ప్రభా. ఈ దిన కూడుకులో ప్రభా, ఈ దిన ప్రభా నాయన ఉపవాస కూడుకులో కూడా ప్రభా మీరే చక్కగా జయకరంగా తోడుగా ఉండండి. ఎంతవరకు సువార్తలో సహాయం చేసి తోడుగా ఉన్న దేవా, అలాగే ప్రభు వాతావరణాన్ని సాధులు ఉంచుకుని చక్కగా జయకరంగా ప్రభు అద్భుతకరంగా ఆహ్లాదకరంగా నాయన ఉపవాస కూడికంతా కూడా జరిగిస్తారని నీ నామ మహిమార్థమే మేము ఇలాగిన నెల నెల వాడబడడానికి మాకు సహకరిస్తారని, సహాయం చేస్తారని, నాతో పాటు సహకరించి సహాయం చేసి సపోర్టుగా నిలబడి మేము కూడా క్రీస్తు సువార్తకి సాక్షులంగా ఉండాలి అని ప్రభా నాయన పాటు పడుతూ వస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల కలతను తొలగించండి ప్రభా, వారికి మనశ్శాంతిని దయచేయండి ప్రభా. ఇక మీదట ప్రభా తంబురు నాట్యాలతో ప్రభా నీ రాజ్యమునకు మేము వచ్చే వరకు, నీవు ఈ లోకమునకు వచ్చే వరకు కూడా నీ వార్తను మోసుకుని పోయే బిడ్డలుగా నాయన నెమ్మది కలిగిన వారిగా, ఐక్యత సమాధానముతో నాయన నీ వార్తను మోసుకునే వారిగా ఉంచుతారని, బలపరుస్తారని, నాయన ఇటు సువార్త యాత్ర ప్రభు దీవించి మరొక్కసారి చేయడానికి అవకాశం ఇస్తారని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ అపవాదికులనంత నాశనం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.